ఆంధ్రప్రదేశ్కు అతిపెద్ద శుభవార్త. దేశంలోనే అతిపెద్ద గ్రీన్ఫీల్డ్ రిఫైనరీ మన ఏపీలో ఏర్పాటు కానుంది. సుమారు 1 లక్ష కోట్ల భారీ పెట్టుబడితో నెల్లూరు జిల్లా రూపురేఖలే మారిపోనున్నాయి. రికార్డు సమయంలో భూ కేటాయింపులు పూర్తి చేసి పనులు కూడా మొదలు పెట్టడానికి సిద్ధమయ్యారు. అసలు ఈ ప్రాజెక్ట్ ఎంత పెద్దది, దీనివల్ల మనకు వచ్చే లాభాలేంటి, పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ BPCL నెల్లూరు జిల్లాలోని రాయపట్నం పోర్టు వద్ద ఈ భారీ రిఫైనరీ మరియు పెట్రోకెమికల్ కాంప్లెక్స్ను స్థాపిస్తుంది. ఇటీవల ఏపీ IT పరిశ్రమల శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎక్స్ వేదికగా ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. ఏపీ ప్రభుత్వం రికార్డు సమయంలో ఈ ప్రాజెక్టుకు భూమిని కేటాయించిందని, త్వరలోనే నిర్మాణ పనులు కూడా ప్రారంభం కానున్నాయని ఆయన తెలిపారు. వేగం మరియు సమర్థతకు ఆంధ్రప్రదేశ్ నిర్వచనం అని ఆయన పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టు విలువ అక్షరాల 96,862 కోట్ల నుంచి 1 లక్ష కోట్లు. భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన ఎనర్జీ ప్రాజెక్టులో ఇది ఒకటి. దీని కెపాసిటీ సంవత్సరానికి 9 నుండి 12 మిలియన్ల మెట్రిక్ టన్నులు. విశేషం ఏమిటంటే, దక్షిణ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా 1.5 మిలియన్ టన్నుల కెపాసిటీ గల ఎథిలీన్ క్రాకర్ యూనిట్ కూడా ఇందులో ఏర్పాటు కానుంది. అక్టోబర్ 2025లో ఏపీ ప్రభుత్వం రాయపట్నం పోర్టు సమీపంలో 6,000 ఎకరాల భూమిని ఈ ప్రాజెక్టు కోసం ఆమోదించింది. ఇందులో రిఫైనరీ కోసమే కాకుండా గ్రీన్ బెల్ట్, గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి మరియు క్రూడ్ ఆయిల్ టెర్మినల్స్ కూడా ఉన్నాయి. మరో గుడ్ న్యూస్ ఏంటంటే, ఈ ప్లాంట్ కోసం హైరింగ్ ప్రాసెస్ కూడా మొదలైపోయింది. ఇప్పటికే ఎన్ఐటి ట్రిచీ నుండి 40 మంది విద్యార్థులను BPCL రిక్రూట్ చేసుకున్నట్లు సమాచారం. చూసారుగా ఫ్రెండ్స్, రాయపట్నం కేంద్రంగా రాబోతున్న ఈ మెగా ప్రాజెక్టుపై మీ అభిప్రాయాన్ని కింది కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.